Hi friends, welcome back to our channel Manasa Manu vlogs. First time అయితే వ్లాగ్ అప్లోడ్ చేద్దాము, డైలీ కర్రీసే పెడుతున్నా కదా అని చెప్పని ఈ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నానండి. అది కూడా మేము బాపట్ల వెళ్ళామన్నాం కదా రీసెంట్గా మా అమ్మమ్మ గారింటికి. మీకు చిన్న షార్ట్ అయితే కూడా అప్లోడ్ చేశాను నేను, చీమ చింతకాయలు అని చెప్పని అప్పుడు వెళ్ళిందనమాట. ఈ ఇంక ఈ మధ్యలో కుదరలేదండి ఇది అప్లోడ్ చేయడానికని, ఇప్పుడు ఎడిట్ చేసి ఈ రోజైతే అప్లోడ్ చేసేస్తున్నాను అనమాట. మేము వెళ్ళేదారిలో ఫుల్ వర్షం అయితే పడిందండి. ఫస్ట్ చిన్న చిన్నగా చినుకులే పడ్డాయి. ఆ ఎండాకాలమే కదా, పెద్దగా వర్షమే పడదని చెప్పి అనుకున్నాము. బట్ వర్షం ఉండుండి బాగా పెద్దదైతే అయిపోయింది. బట్ ఆ క్లైమేట్లో అలా వర్షం పడుతూ ఉంటే ట్రావెలింగ్ చేస్తూ చాలా అంటే చాలా బాగా నచ్చిందనమాట. నాకైతే చాలా ఇష్టం ట్రావెలింగ్ అంటే కూడా. అలాగ వెళ్తూ మాట్లాడుకుంటూ వెళ్తాము. చూడండి ఇక్కడ డ్రైవ్ చేస్తున్నారుగా అతను మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్, ఈమె మా మదర్ అనమాట. నిద్రపోతుంది, క్లైమేట్ అనేది చాలా కూల్గా ఉంది కదా, అందుకని ఇంకా మాట్లాడుకుంటూ అట్లా వెళ్తూ ఉన్నాం. సరే ఆగట్లేదు కదా, మధ్యలో ఎక్కడైనా లంచ్ చేసేద్దాం, చాలా టైం అయిపోయిందని బుడంపాడు రోడ్డు దగ్గర ఒక రెస్టారెంట్ ఉంటే అక్కడైతే ఆగామండి. ఆల్ఫా డౌన్ టౌన్ రెస్టారెంట్ అనమాట, పెద్దదే ఫ్యామిలీ రెస్టారెంట్. దమ్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. చాలా చోట హోటల్లో గ్రేవీస్ అనేవి అంత టేస్టీగా అనిపించవు, బట్ ఈ హోటల్లో గ్రేవీ మాత్రం చాలా బాగా నచ్చిందనమాట మా అందరికీ కూడా. చూసారా పీస్ అనేది ఎంత బాగుందో దమ్ బిర్యానీలో, చాలా చాలా టేస్టీగా ఉంది. నేను షార్ట్ కూడా అప్లోడ్ చేశాను. మీరు ఎవరైనా సరే అటు సైడ్ ట్రావెల్ అవుతున్నప్పుడు ఒకసారి అక్కడైతే రెస్టారెంట్లో టేస్ట్ అయితే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా తినేసి లంచ్ అయిపోయిన తర్వాత మెల్లగా అయితే స్టార్ట్ అయిపోయామండి. మళ్ళీ మేము వర్షం అయితే ఇంకా పడుతూనే ఉంటుందేమో, చాలా లేట్ అవుతుందని చెప్పి అనుకున్నాము. బట్ బుడంపాడు దాకే వర్షం పడిందండి. ఆ తర్వాత గుండారు నుంచి వర్షమే పడలేదన్నమాట. చూడండి ఇక్కడ ఒక టెంపుల్ వస్తుంది కదా, ఇది పొన్నూరు ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. చాలా అంటే చాలా ఫేమస్. ఏపీలో ఉన్న వాళ్ళందరికీ అయితే ఖచ్చితంగా ఈ టెంపుల్ గురించి తెలుస్తుంది. అలానే హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి కొంతమందికి ఐడియా ఉండి ఉండొచ్చు అనమాట. చాలా పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. ఇప్పుడు ఒక విగ్రహం వెళ్ళిపోయింది కదండి, అలా వెళ్ళే దారిలో కనిపించింది, అందుకనే క్లిప్ తీసానమాట నచ్చి. ఇంకా ఈ విధంగా మాట్లాడుకుంటూ జర్నీ అయితే చేస్తూ వెళ్తూ ఉన్నామండి. మీలో ఎంతమందికి జర్నీ చేయడం అంటే, ట్రావెలింగ్ చేయడం అంటే ఇష్టం అనేది నాతో కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి. ఇలాగా ఇంకా మాట్లాడుకుంటూ వచ్చేసామండి గుం బాపట్ల వరకు అనమాట. ఇది బాపట్ల ఎంట్రన్స్లో బ్రిడ్జ్ వస్తుందండి బాపట్లకి వెళ్ళడానికి దారిలో అనమాట. ఇంకా వెళ్ళిపోయామండి, బాపట్ల అయితే రీచ్ అయిపోయాము. ఇదిగోండి ఆరెంజ్ కలర్ శారీ వేసుకున్నారు కదా మా అమ్మమ్మ అనమాట. ఇంకా సరే వీడియో క్లిప్ తీసినట్టుండి మెమొరీగా ఉండిద్ది కదా, ఇటు చూసి హాయ్ చెప్పమనంటే నేను జడేసుకోలేదు, సరిగ్గా లేదు, బాగాలేదు అని చూపించబాకంటది, అందుకనే అవి నవ్వుకుంటా ఉన్నాము. అలానే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నామండి, కొంచెం మెమొరబుల్గా ఉంటుంది కదా ఫస్ట్ టైం మా అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి. అది కూడా నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాక ఫస్ట్ టైం వెళ్ళాను అనమాట, అందుకని తీశాను. ఆ డే నైటే మేము రిటర్న్ అయితే అయిపోయామండి హైదరాబాద్కి ట్రైన్కి. ఇంకా వచ్చేసిన తర్వాత ఈవినింగ్ ఖాళీనే కదా అని చెప్పని నేను ఫస్ట్ టైం మా మదర్ని బతిమలాడి డీమార్ట్కి అయితే తీసుకొచ్చానని. మా మదర్ అసలు రారనమాట బయటికి, ఎందుకంటే మా మదర్ టైలరింగ్ చేస్తారు, ఆ వర్క్ ఇంట్లో వర్క్తోనే సరిపోతుందన్నమాట. తే బయటికి వెళ్ళాలంటే ఇలాగా కుదరదు. ఇంకా ఆ రోజు ఊరి నుంచి వచ్చాం కాబట్టి ఇంకా వర్క్ ఏమి ఉండదు కదా, వెళ్దాం రా అని చెప్పి తీసుకొని అయితే బయటికి వచ్చానమాట. కొన్ని గ్రాసరీస్ అట్లానే కొన్ని కుకింగ్కి సంబంధించి తీసుకుందామని డీమార్ట్కి అయితే వెళ్ళాము. అక్కడ కొన్ని క్లిప్స్ అయితే తీసానమాట. ఇది చూడండి, ఇదైతే బాగుంది కదా. దీని మీద మనం వాటర్ can కానీ బియ్యం బస్తా కానీ పెట్టుకొని మోసే పని లేకుండా తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. అలా బాగుంది కదా అని మీకు తీసాను క్లిప్ అయితే. ఇదిగోండి, ఇదైతే మేము తీసుకున్నాం అనమాట నాన్ స్టిక్ కడాయి. ఇది కాస్ట్ అయితే త్రీ నైంటీ నైన్ రూపీస్ అయితే పడిందండి. చాలా బాగుంది. కొంచెం వెడల్పు ఎక్కువగా కూడా ఉంది కదా, మనకి కర్రీస్ ఏమైనా ఎక్కువ చేసుకోవాలంటే కూడా దీంట్లో చేసుకోవచ్చు అనమాట. అందుకని చెప్పి మేము అయితే తీసుకున్నామండి. దీంతో పాటు ఇంకొక చిన్నది ఇది తీసుకున్నామండి. ఇది కూడా దీంట్లో మనం ఏమైనా తాలింపులు వేసుకోవాలన్నా లేదంటే కొంచెం కొంచెం పచ్చళ్ళు ఏమైనా చేసుకోవాలంటే కూడా బాగుంటుంది కదా అని. దీని ప్రైస్ అయితే వన్ ఫార్టీ నైన్ రూపీస్ అయితే పడిందండి. బ్యాక్ సైడ్ మనకి స్టీల్ లాగా వచ్చిందనమాట. తర్వాత ఇది ఒక బాక్స్ అయితే తీసుకున్నామండి, లంచ్ బాక్స్ మా బ్రదర్ కోసమని. అంతకుముందు మా బ్రదర్కి అయితే ఆఫీస్లోనే ఫుడ్ ఉండేదండి. ఇప్పుడు కంపెనీ చేంజ్ అయ్యాక ఫుడ్ అయితే మనమే తీసుకెళ్లాల్సి వచ్చింది. అందుకని లంచ్ బాక్స్ అయితే తీసుకున్నాం అనమాట వాడి కోసం అనేది. దీని కాస్ట్ వచ్చేసరికి టూ సెవెంటీ రూపీస్ అయితే పడిందండి. బట్ క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా బాగుందనమాట. ఇట్లాగా మనకు ఓపెన్ చేస్తే మనకి చిన్నగా పికిల్ పెట్టుకోవడానికి ఒకటి ఇచ్చారు. అలానే చూసారంటే మనకి రైస్ కూడా మంచిగా ఎక్కువే పడుతుందండి. ఒక మనిషికి అయితే మనకి సరిపోతుందన్నమాట. ఇది కూడా మీకు ఇదైతే ఓపెన్ కూడా చేసి చూపిస్తున్నాను. చిన్నగా భలే ఉంది కదా, చాలా క్యూట్గా ఉంది. కొంచెం పికిల్ ఏదన్నా సరే పెట్టుకొని వెళ్ళొచ్చు అండి దీంట్లోకి. కరెక్ట్గా సరిపోతే మనకు ఆయిల్ కూడా లీకేజ్ అలా ఏం లేకుండా ఉంటుందన్నమాట. చాలా బాగుంది. మీతో షేర్ చేసుకుందామని చెప్పని ఇది క్లిప్ అయితే తీసాను అనమాట. చాలా చాలా బాగా నచ్చింది నాకైతే ఈ బాక్స్. అలానే ఇంకొక టూ బాక్సెస్ చిన్నవి రెండు ప్యాక్ అనమాట. Two pack thirty nine rupees అయితే పడింది. దీంట్లో మనం ఐస్ క్రీమ్స్ ఏమన్నా పెట్టుకోవచ్చు డీప్ ఫ్రిడ్జ్లో, లేదంటే కొత్తిమీర పుదీనా ఇట్లాంటివి ఏమన్నా లీవ్స్ కూడా స్టోర్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది కదా అని చెప్పి తీసుకున్నాను అనమాట. అట్లానే ఇదొక ఐస్ క్రీమ్స్ లేదంటే కుల్ఫీస్ ఇట్లాంటివి పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది కదా అని చెప్పని ఇదైతే తీసుకున్నానండి. ఓపెన్ చేసి అయితే మీకు చూపిస్తాను ఇది ఎలా ఉంది ఏంటనేది. బట్ మనకి దీనికి కాస్ట్ వచ్చేసరికి సిక్స్టీ నైన్ రూపీస్ కాస్ట్ అయితే పడిందండి. ఈ కాస్ట్కి అయితే ఇది క్వాలిటీ మంచిగానే ఉండింది. మొత్తం అయితే ఎయిట్ వచ్చాయన్నమాట. చూడండి లోపల అయితే ఇట్లా ఉంది మనకి. ఓపెన్ చేస్తే చిన్నదే, బట్ చిన్నపిల్లలకి అట్లాంటి వాటికి ఇవి చిన్న చిన్నగా బుజ్జి బుజ్జిగా వాళ్ళకి తినడానికి చాలా బాగుంటుంది కదండి, మరీ పెద్దవి కాకుండా. అలానే ఫలూడా అయితే తీసుకున్నానండి. అది కూడా మ్యాంగో ఫ్లేవర్ తీసుకున్నాను. ఇంకా చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి. నాకైతే మ్యాంగో ఫ్లేవర్ తినాలనిపించింది అనమాట. అందుకని మ్యాంగో ఫ్లేవర్ తీసుకున్నాను. ఇది ఎలా చేయాలో ఏంటనేది కూడా మీకు ప్రాసెస్ అనేది నీకు చూపిస్తానండి. దీని కాస్ట్ అయితే ఎయిటీ ఫోర్ రూపీస్ అయితే పడిందండి డీమార్ట్లో మనం. ఇది చాలా అయితే చాలా బాగుంటుంది. బయట అయితే తిన్నాను, ఇలా డీమార్ట్లో అయితే ఎప్పుడు ట్రై చేయలేదన్నమాట. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ప్లస్ అలానే నేను ఇది షార్ట్లో కూడా అప్లోడ్ చేశాను కదండి, ఎవరినైనా గెస్ట్ చేయమని, బట్ ఎవరు చెప్పలేదు కామెంట్ సెక్షన్లో. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే అందరికీ ఐడియా ఉంటుందండి. మనకి మెట్రో పక్కనే ఉంటుందన్నమాట ఈ డీమార్ట్. ఎవరైనా గెస్ట్ చేస్తే కనుక ఇప్పుడైనా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.